డబ్బులు వచ్చాయో తెలుసా? నేను పాత బొమ్మలు అమ్మితే ఇన్ని డబ్బులు వచ్చాయి. ఇప్పుడు ఎలానో చూపియనా? బొమ్మలమ్మ బొమ్మలు, అమ్మ బొమ్మలు రావాలమ్మ రావాలి, అది రావాలమ్మ రావాలి, అగ్గు రావాలమ్మ రావాలి, బొమ్మలమ్మ తక్కువ రేటే అమ్మ, రావాలమ్మ రావాలి.
బొమ్మలు అమ్ముతారు, ఎలాగైనా కొనుక్కోవాలి.
బొమ్మలమ్మ బొమ్మలు.
ఆంటీ ఎంత?
రెండున్నరమ్మా.
ఆ, 200 డబ్బులా?
ఏందమ్మా, 200 కదా.
నాకు ఇస్తావా?
రాదమ్మా. ఏందమ్మా, పొద్దున పొద్దున్న వచ్చాపు?
ఏ కాలేజీ తీసుకుని డబ్బు ఇస్తుంది. ఏ, తీసుకో అమ్మా.
పాత బొమ్మలకే చాలా డబ్బులు వచ్చాయి, ఇంకా నయం.
ఫోన్ ఎంతకి ఇస్తావమ్మా?
5,000అమ్మా.
ఆ, 5,000.
ఆ.
అమ్మో, ఫోన్ డబ్బు వేయాలన్నారు, అదే డబ్బులు లేవు కదా. అమ్మ ఎంత?
అమ్మో చూడండి, లక్కీ ఫోన్ కొట్టేసింది బ్యాగులో. మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేసి బొమ్మ ఎంత అని అడుగుతుంది.
500.
500. ఈ బొమ్మలు తీసుకొని పోతా.
ఆ, ఇంకా.
గింత చేసింది, డబ్బులు ఇస్తాడు నీ అమ్మ.
నా ఫోన్ ఏదో ఆయన గట్టిగా అమ్మచ్చులే.
డబ్బులు.
వెళ్ళండి.
ఎందుకు ఇస్తావు? 2000. బాగా చెప్తాను. నీ షాప్ ఏమంటుంది? పట్ల షాప్లో పోతా.
అమ్మ, బేరం తొందర రావట్లేదు. ఏందమ్మా లక్కీ, కూర్చో. తొందర పడుతున్నావు, తక్కువ రేట్లో అడగచ్చు కదా.
ఆ, ఇస్తా ఉండు డబ్బులు. దేనికి?
ఇస్తా.
డబ్బులు. యా. ఇవన్నీ తీసుకుంటా నేను. బ్యాగ్ అన్ని తీసుకుంటా.
అమ్మ, గ్యాస్ మొత్తం అడిగారు కదా.
ఆ, గ్యాస్ మూత కూడా వేసుకుంటారే.
ఒక గ్యాస్ మూత తీసుకోమంటే బొమ్మలన్నీ వేసుకుంటుంది.
అమ్మయ్య, బొమ్మలన్నీ అమ్మేసిన, 5,000 లాభం. పాత బొమ్మలకు 5,000. మా తొందర తీసుకెళ్ళమ్మా, మేము తొందర సరుకులు కొనుక్కోవాలి.
సరేలే సరేలే, తొందర తీసుకుపోతాను.
మీరు ఎప్పుడైనా బొమ్మలు అమ్ముకున్నారా?
ఈ బొమ్మలు ఆడుకుంటారా? ఏమన్నా బాగుంటుందా?
చాలా బాగుంటాయి కదా.
ఆడుకోండి.
మీరు కూడా టైం పాస్కి ఆడుకోవచ్చు. చిన్నప్పటి జ్ఞాపకాలు. వీటిని ఏం ఆట అంటారో తెలుసా? ఉరుముల ఆట అని అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చిందా?
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఫండ్ చేయండి.
ఫ్రెండ్స్, లైక్ మాత్రం కొట్టండి.
బాయ్.
Bye friends.
Bye friends.
School. Bye bye.
Bye bye.